నా పేరు ప్రేమ్ తరంగా, అఖిల భారత క్రైస్తవ హక్కుల సమాఖ్య నుండి, సివిల్ రైట్స్ ఇనిషియేటివ్ ఇంటర్నేషనల్ నుండి, సెక్యులర్ సోల్జర్స్ ఆఫ్ ఇండియా నుండి, పీపుల్స్ యాక్షన్ ఫోర్స్ నుండి, Christian minority joint active committee నుండి, క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ నుండి, యావత్ క్రైస్తవ సమాజము నుండి సేవకులు, బిషప్పులు, ఆర్చి బిషప్లు, పెద్దలు, నాయకులు మొదలగు క్రైస్తవ సమాజపు వారందరితో కలిసి ఈరోజు మా ముందున్నటువంటి ప్రవీణ్ పగడాల మా అన్న, మా అందరికీ నచ్చే మా అన్న, మా హృదయపు చప్పుడు, క్రైస్తవ ప్రపంచంలో పేరుగాంచినటువంటి మంచి యోధుడు, మంచి నాయకుడు, మా క్రైస్తవ గొంతు, మా క్రైస్తవ స్వరమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక వ్యక్తిత్వము నేడు మా మధ్యన లేదు. కారణం ఆయన మరణము. ఆయన మరణము వెనుక అనేకమైనటువంటి అనుమానాస్పద పరిస్థితులు మా మదుల్లో మెదులుతున్నవి. మేమందరము ఎంతగానో బాధపడుచున్నాం. ఆయన మా మధ్యన లేరని ఒక వైపు బాధ మాకుంటే, మరోవైపు ఆయన ఏ విధంగా మరణించాడనే ప్రశ్న మా అందరినీ తొలుస్తోంది. యావత్ క్రైస్తవ సమాజం తరపున మేము ప్రభుత్వం వారిని కోరుకునేది ఏంటంటే, పారదర్శకమైనటువంటి దర్యాప్తు జరిపించాలని. వాస్తవంగా పోస్ట్ మార్టం చేయడానికి కూడా భయపడే పరిస్థితుల్లో ఉన్నటువంటి క్రైస్తవ సమాజపు పరిస్థితిని మీ ముందు మేము పెట్టుకుంటున్నాం. ఒక క్రైస్తవుడిగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బ్రతికే పరిస్థితి లేదంటే ప్రభుత్వాల బాధ్యత కూడా ఉందని తెలియపరుస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు తన యొక్క విచారాన్ని ఆయన వ్యక్తపరచడం మంచి విషయం. దర్యాప్తు పారదర్శకంగా జరిగిస్తామని ఆయన చెప్పడము మంచి విషయం. నిజాలు మాకు తెలియాలి, ఏ కారణం చేత ఆయన మరణించాడు అనేది మేము తెలుసుకోవాలని మేమంతా కూడా వేచి చూస్తున్నటువంటి పరిస్థితి గురించి పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ప్రాముఖ్యంగా CRII civil rights initiative ఇంటర్నేషనలే వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ డాక్టర్ కూచిపూడి బాబురావు గారు, మధ్యప్రదేశ్ డీజీపీగా చేసి రిటైర్ అయిన వారు. ఆయన నాయకత్వంలో మేమందరూ కూడా కలిసి ముందుకు వెళ్తున్నాం.
గౌరవ ఎస్పీ గారితో ఆయన మాట్లాడారు. కుటుంబ సభ్యులతో, ప్రవీణ్ పగడాల వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడడం జరిగింది. అనేకమైన అనుమానాస్పద కోణాలు ఉన్నా కూడా దర్యాప్తు జరిగి ఆఖరుగా రావాల్సిన రిపోర్ట్ కోసం అయితే మాత్రం మనందరం వెయిట్ చేద్దామని చెప్పడం జరిగింది. మా రాష్ట్ర ముఖ్య నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు ఐఏఎస్ గౌరవ శామ్యూల్ ఆనంద్ గారు, వారు కూడా కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. అనేక మంది క్రైస్తవ నాయకులు కూడా పెద్దలతో, అధికారులతో మాట్లాడుతున్నారు. పారదర్శకంగా వీడియో సర్వేలెన్స్లో పోస్ట్ మార్టం జరిపించామని చెప్పడం జరిగింది.
యొక్క మరి విన్నపాన్ని ప్రజా సందర్భంగా అందరికీ మీడియా మిత్రుల ద్వారా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి, భారతదేశ ప్రజలందరికీ కూడా తెలియజేస్తుంది. ఏమనగా, మా యొక్క దైవజనులు, గొప్ప దేవుని సేవకుడు, ఆత్మీయుల భారం కలిగినటువంటి మా దైవజనులు ప్రవీణ్ గారి యొక్క మరణము తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. విశాఖ ప్రపంచము, భారతదేశం, ఆంధ్ర రాష్ట్ర క్రైస్తవులు, తెలంగాణ ప్రజలు, తెలుగు రాష్ట్రాలలో ఒక్కసారిగా చాలా షాక్ అయ్యాం మరణ వార్త విని. కాబట్టి ప్రభుత్వం వారు ఇప్పటికే అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అయితే మేము కోరుకునేది ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని క్రైస్తవ ప్రపంచ పక్షంగా మీరందరూ కూడా నిలబడి మాకు న్యాయం చేస్తారని పూర్తి విశ్వాసం, నమ్మకం మాకుంది. కాబట్టి ప్రభుత్వం ఎడల మాకు ఎటువంటి కూడా విభేదాలు కూడా ఏమీ కూడా లేవు. ప్రభుత్వాన్ని గౌరవిస్తున్నాం. ప్రభుత్వ పక్షంగా మేము కోరేది ఏంటంటే, మీరు సహాయం చేస్తున్నారు, న్యాయం చేస్తున్నారు, ఇంకా మీరు న్యాయం మాకు అందిస్తారని, మీ సహకారాన్ని క్రైస్తవ ప్రపంచానికి అందిస్తారని కోరుకుంటూ, విశాఖ క్రైస్తవ ప్రపంచం, తెలుగు ప్రజల యొక్క బిషప్పులు, ఆర్చ్ బిషప్పులు, క్రైస్తవులందరి తరపున పాత్రికేయులను కోరుకుంటూ, ఇది ప్రభుత్వ దృష్టికి మీరు తీసుకుని వెళ్ళాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాం. యేసుక్రీస్తు.
నా పేరు Prem Taranga, civil rights initiative ఇంటర్నేషనలే రాష్ట్ర కార్యదర్శిని, All India Christian Rights Council వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రవీణ్ పగడాల మా అన్న, మా క్రైస్తవ సహోదరుడు, ఆయన మరణ పరిస్థితి చూసి మేమెంతో ఆవేదన చెందుతున్నాం. ఆయన మరణ పరిస్థితి చూస్తుంటే అనేకమైన అనుమానాలు తావెత్తుతున్నాయి. మా అనుమానాలన్నీ కూడా ప్రభుత్వం వారి నివృత్తి చేయాలని మేము ఆశపడుతున్నాం. అనేక మార్లు అనేక మంది అనేక రకాలుగా ఆయన బెదిరించి భయపెట్టి చంపుతామన్న సందర్భాలు ఉన్నాయి కాబట్టి అదే నిజమని మేము నమ్ముతున్నాం. నిజమేదో అబద్ధమేదో మాకు తెలియదు, కానీ జరిగినటువంటి ఈ మరణం అతి కిరాతకంగా కనిపిస్తుంది కాబట్టి దీన్ని పారదర్శకంగా దర్యాప్తు చేయాలని ప్రభుత్వం వారిని మేము యావత్ క్రైస్తవ సమాజం నుంచి మేము మనవి చేస్తున్నాం. అంత మాత్రమే కాకుండా యావత్ క్రైస్తవ సమాజం నుంచి వారి కుటుంబానికి మా తీవ్రమైన మా ప్రగాఢ సంతాపాన్ని మేము తెలియపరుస్తున్నాం. Thank you very much.